మన జనరల్ సెక్రటరీ తాళిసీతారావు గారిని వేదిక పైకి రావాల్సింది కోరుతున్నాను మన వైస్ ప్రెసిడెంట్ పిల్లి శ్రీనివాస్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను మన ట్రెజరర్ గారు శ్రీనివాస్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను మన కాలేజ్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను ప్రెసిడెంట్ గారిని ఇప్పుడు వారధిగా ఉండి మరియు ప్రజల్లో ఉండే సమస్యలను ప్రభుత్వానికి తెలియజేస్తూ వాటిని పరిష్కరించే దిశగా కృషి చేస్తున్నటువంటి అత్యున్నతమైన ప్రొఫెషన్లో ఉండి మనందరికీ సేవా భావాలను కలిగిస్తున్నటువంటి తెలంగాణ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్ట్ అసోసియేషన్ జడ్చాల డిస్ట్రిక్ వారికి వారికి మన అసోసియేషన్ తరఫున ఎస్కెన్ఆర్ వాకర్స్ అసోసియేషన్ తరఫున మన చిన్న సన్మానం చేసి గౌరవించుకోవాలనుకుంటున్నాం దాంట్లో భాగంగా నేడు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది దీంట్లో భాగమైన కానీ ఈ ఏ ఇష్యూలైనా కానీ మన విలేకరులు ఇప్పుడు లక్ష్మీరెడ్డి చెప్పినట్టు చిన్న సమస్యనైనా పెద్ద సమస్య అయినా ప్రజలకు తీసుకొచ్చేది వాళ్ళే అత్యంత మదరాజులు మాకు మాకున్నది ఇక్కడ ఇళ్ళవేళలా ఇరవై నాలుగు గంటలు అవైలబుల్ ఉండేది మా సంఘానికి అంటే జిల్లాలో మొత్తం ఉండేది వాళ్ళు కానీ మాకు ఉండేది మన పురుషోత్తం అన్నగారు మా ఎస్టీఆర్ఎ నాకేషన్లు ఇంత వెలుగులోకి తెచ్చింది అన్నగారు అని చెప్పగా తప్పదు దాన్ని అనుగుణంగా చెప్పంగానే ఈ వార్త రాయగానే మీ మీడియాలో పెట్టు ఉండటం వల్ల మీరు కూడా మా సంఘాన్ని బలోవృద్ధికి చేసినారు మీకు ఎల్లవెల్ల కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలుస్తున్నాము ఈ ప్రెస్ క్లబ్ అధ్యక్షులుగా ఎన్నికైన చిటి శ్రీనివాసరావు గారు సౌమ్యుడు మృతుభాషి గతంలో బాగా అనుభవాలు ఉన్నాయి వారితోని వారికి అధ్యక్షులు అదేవిధంగా సంపూర్ణ చారి ప్రధాన కార్యదర్శి గారికి ఐదరల్లి గారికి పురుషోత్తం రెడ్డి గారికి శేఖర్ గారికి రాజేంద్ర సిరిసిల్ సిరిసిల్ల వేణుగోపాల్ గారికి ప్రత్యేకంగా ఈ సభా కార్యక్రమం ఏర్పాటు చేసిన వాకర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గుండారపు సురేష్ గారికి అదేవిధంగా పాల నర్సన్న గారికి కార్యదర్శి గారికి గీతా విద్యాలయం ప్రెసిడెంట్ ఇది ఈరోజు మంచి తలమానికం అంటే ఎంత కోఆపరేషన్ ఎంత బాగుందో అనడానికి నిదోచను వారికి ప్రాథమిక సభ్యులందరికీ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి ముఖ్యంగా అడ్వకేట్స్ ఉన్నారు రామేశ్వరరావు గారు సీనియర్ మోస్ట్ ఈజ్ ఒకప్పుడు కాలేజీలో ఇట్లా తిరుగుతుంటూ వస్తుంటే అన్ని అవి ఉన్నాయి సీసలు అవి ఉన్నాయి అశోక్ భావి తీయాలని చెప్పి అక్కడ అంకురార్పణం చేసింది దాంతో మీరందరూ రావడం జరిగింది గ్రౌండ్ కూడా డెవలప్ అయింది ఇవాళ మన గౌరవ ఎమ్మెల్యే గారు సంజయ్ కుమార్ గారు యాభై లక్షలతోనే వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేస్తే ఎంతో ఆహ్లాదకరంగా నిరుద్యోగులకు ఉపయోగపడుతుంది వాకింగ్ వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది ఉదయం సాయంత్రం వేళలో ఎక్కువగా దీన్ని ఆహ్లాదకరమైన పచ్చడి చెట్లు వాతావరణం తీసుకొని చేస్తున్నారు కాబట్టి నిజంగా వాకర్ష సోషన్కు మా కళాశాల చాలా రుణపడి ఉంటుంది మీరు మనం ఒక అంతర్భాగం ఈ విధంగా మనం దశ దిశల కాలేజ్ పేరు వెళ్తే ఎంతో అడ్మిషన్స్ వస్తాయి మాకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది ఇప్పుడు అతి త్వరలో అరవై సంవత్సరాలు జరుపుకోబోతున్నాము మీ అందరి సహకారం ప్రాథమిక సభ్యులది ఎన్నికైన సభ్యులది ముఖ్యంగా మీడియా మిత్రులకు అధ్యక్షులకు ప్రెసిడెంట్లకు దయచేసి దీన్ని వైడ్ పబ్లిసిటీ చేసి సక్సెస్ఫుల్గా చేయాలని కోరుకుంటున్నా అదేవిధంగా ఇతరులకు కూడా అంటే ఈ ఈ నాకు ఇంత ఘనంగా సన్మానం చేసినందుకు వాకర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ సెక్రటరీకి బాడీకి వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకంగా కళాశాలతున్నారు ధన్యవాదాలు తెలుపుతున్నా మీరు కూడా మాతో ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు ఏమైనా కష్టం వచ్చినప్పుడు మీరు కూడా మమ్మల్ని మా వెన్నంటి ఉండి మమ్మల్ని ప్రోత్సహిస్తారని నమ్మకం ఆకాంక్షిస్తున్నాను ఇది నేను కూడా ఇక్కడ ఈ కళాశాల పూర్వ విద్యార్థిని ఇదే కళాశాలలో డిగ్రీ చదివాను అశోకన్న చెప్పినట్టు అరవై వసంతాలు పూర్తి చేసుకొని సిల్వర్ జూబ్లీ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ఆ నేపథ్యంలో కళాశాల ఔన్నత్యాన్ని ఈ గొప్పతనాన్ని కూడా ప్రపంచాన్ని చాటు చెప్పాల్సిన అవసరం ఉంది మనందరం కలిసి మనం చదువుకున్న కళాశాలను ఒక మంచి స్థాయిలో నిలబెట్టేందుకు మనవంతు కృషి చేద్దాం అందులో నేను కూడా ఒక సమిదలాగా ఉంటానని చెప్పేసి మీకు మరొకసారి మాట ఇచ్చి చాలా నిజంగా చెప్తున్న ఇంత మంచి వాకర్స్ అసోసియేషన్ చేస్తున్న కృషి మీ మేము కూడా అంటే వాస్తవంగా నేను దగ్గర నుంచి చూడలేకపోయినా దానికి నేను చింతిస్తూ ఇక నుంచి మీ వెంట నేను ఏ విషయంలోనైనా నడుస్తానని మీకు వెనుదనగా మీకు మేము మాకు మీరు అన్నట్టుగా ప్రతి విషయంలో ముందుకు సాగడం మీ పెద్ద మనసు చాటుకొని మమ్మల్ని ఈరోజు ఇక్కడికి పిలిచి ఇంత మంచి ఘన సత్కారం అందించినందుకు నిజంగా మేము జీవితంతో గుణపడి ఉంటామని చెప్తూ మీకు మరొకసారి ధన్యవాదాలు